హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈరోజు మన క్యాటరింగ్లో చేస్తారు కదా మసాలా ములక్కాడ కర్రీ అండి. అది ఆ రెసిపీ చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మసాలాలు ఏమేమి కావాలో చూసారు కదా, ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు 2 స్పూన్లు పల్లీలు వేసుకోవాలండి. వేసుకుని అవి వేయించుకునేటప్పుడు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. మాడిపోతే టేస్ట్ అసలు బాగోదు. అందుకనేసి సిమ్లో పెట్టుకుని మసాలాన్ని వేయించుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్స్ ధనియాలండి. అలాగే 1 స్పూన్ గసగసాలు, చెక్క, లాలికాయ, లవంగ మొగ్గలు, వాటితో పాటు జీలకర్ర, అలాగే 4 రెబ్బలు వెల్లుల్లిపాయ రేకలు. వీటిని అన్నిటినీ బాగా వేయించుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ గ్రేవీ కర్రీ మనం బిర్యానీలోకైనా వేసుకోవచ్చు, లేదా బగారన్నంలోకైనా, లేదంటే రోటీ, అలాగే పుల్కా, చపాతీ, రైస్ ఏదైనా అందులోకి ఇందులోకైనా కాదండి. ఈ గ్రేవీగా ఉన్న కర్రీ మసాలా వేసాం కదా, దేనిలోకైనా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఇందులో వెండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర లేదు, అందుకే నేను వేయలేదు. ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, బాగా వేగాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. మెత్తగా పౌడర్ కింద చేసుకోవచ్చు, లేదంటే వాటర్ పోసుకుని పేస్ట్లా చేసుకోవచ్చు. నేనైతే పేస్ట్లా చేసుకుంటున్నానండి, అదే బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి.
కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు అయితే వేస్తున్నానండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్కి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ నేను పెట్టడానికి మీకు సపోర్ట్ అయితే చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి అండి, అలాగే సన్నగా తరుక్కున్న ఆనియన్. గ్రేవీ బాగా రావాలంటే ఆనియన్స్ బాగా చిన్నగా తరుక్కోవాలండి. చాపర్లో వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను చాపర్ యూస్ చేశాను, అందుకే అంత చిన్నగా వచ్చింది. గ్రేవీ కూడా చాలా థిక్గా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇవి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. మనం ముందుగా వేయించుకున్నాం కదండి, ఆ మసాలాలన్నీ ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే మీడియం సైజ్ టమాటా 2 తీసుకున్నాను, అది కూడా ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఈ కర్రీకి టేస్ట్ ఇచ్చేది ఈ మసాలా అలాగే ఈ పేస్ట్ అండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఆనియన్స్ మగ్గుతున్నాయి కదండి, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. అలాగే మనం టమాటా పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసుకుందాం. వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అయితే వేసుకుందామండి. మసాలా పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు నానబెట్టాలండి. యాక్చువల్గా మసాలా వేసేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా కూడా వేసుకోవచ్చు అండి. చాలా చిన్నది, చిన్న గోలీ సైజ్ అంతా తీసుకున్నాను, అది నానబెట్టుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి.
పసుపు హాఫ్ టీ స్పూన్ వేసానండి. అలాగే కారం, మన స్పైసీనెస్ అంటే ఎంత తింటామో దాన్ని బట్టి కారం ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ములక్కాయలు అయితే వేసుకుందాం. ఈ మసాలా ములక్కలకు బాగా పట్టేట్లు కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి సిమ్లోనే వాటిని మగ్గనిద్దాము. బాగా మగ్గనివ్వాలండి, మగ్గితేనే బాగుంటుంది. మూత పెట్టేసుకుని 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ వీటిని మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు మగ్గింది కదండి, చూస్తున్నారా ఎలా మగ్గిందో. సెపరేట్ అవుతుందండి, ఆయిల్ కొంచెం పైకి వస్తుంది బాగా మగ్గినట్టప్పుడు. ఇప్పుడు మనం ఇందాక చిన్న పిక్క నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు జ్యూస్ అయితే వేసేసుకుందాం. చాలా తక్కువ అండి, చాలా చిన్న తక్కువగా వేసాను, చిన్న పిక్క అంతే, ఏదో ఫ్లేవర్ కోసం అంతే, వేసామా లేదా అన్నట్టుగా టేస్ట్ కోసం చిన్న పిక్క అయితే వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకుంటే మసాలా అన్నది తెలీదు, మసాలా ఫ్లేవర్ తెలీదు, అందుకనేసేసి నేను చాలా తక్కువగా వేసుకున్నాను. చెప్పాను కదా ఇందాక, మామూలుగా అయితే మసాలాతో పాటు దాన్ని కూడా పేస్ట్ చేసేసుకోవాలి. నేను ఇందాక మర్చిపోయానండి, అందుకనేసి సెపరేట్గా వేసుకున్నాను. ఇలా అన్నా వేసుకోవచ్చు, అలా అన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ అయితే వేసుకోవాలండి. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారా ఎంత గ్రేవీ గ్రేవీగా ఉందో, బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.